నవీపేట్ మండల కేంద్రంలో నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల కేంద్రంలోని దర్యాపూర్ తడ్గాంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చూపించి మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు నెరవేర్చాలన్నా, మనకు అభివృద్ధి జరగాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని, అలాగే గతంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో లింగమయ్యగుట్ట, సుభాష్ నగర్, శివాజీనగర్లో ఇచ్చినటువంటి ఇండ్లు, ఫ్లాట్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినవిగా గుర్తు చేశారు. అందుకే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డికి ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ వితరణ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో నవీపేట్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు భగవాన్, మాజీ వైస్ ఎంపీపీ గోవర్ధన్, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడ్, మైనార్టీ నాయకులు ఎస్కే మూసా, ఎస్కే జబీర్, సంజీవరెడ్డి, చల్లా రవీందర్, విక్రమ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.